బలలో కావాలంటే నెలకు ఒకసారి చర్చిస్సులో బల్లలిస్తారే, ఆ మందిరాలు ఒకసారి చూడండి. విడి దినాల్లోనేమో తక్కువగా ఉంటారు. నేను మందిరాలు కాదంటుంది, వెళ్ళే మనుషుల గురించి మాట్లాడేది నేను. మీరు మందిరాల గురించి అనుకుంటారేమో. విడి రోజుల్లోనేమో తక్కువగా ఉంటారు. ప్రభు బల్ల విరిచే మొదటి వారం ఉందే, ఆ రోజు మాత్రం కొన్ని మందిరాలు నిండిపోతాయి. జనాలకు అర్థమైపోయింది, ఓహో మొదటి వారం కాదు ప్రభు బల్ల ఈ రోజు ఉంది కాబట్టి. ప్రభు బలలో నువ్వు చేవేస్తున్నావు అంటే కేవలము ఒక నెలలో బలలో చేవేయడానికే కాదు, ప్రతి ఆదివారం నెల నెల నువ్వు తీసుకుంటున్నావు, ఓకే, వారం వారం నువ్వు తీసుకుంటున్నావు బల్ల. అలా తీసుకోవడం ద్వారా నీవు బలపడతావు. ఎంత ఎక్కువగా ప్రభు బలాన్ని సమీపిస్తావో అంత ఎక్కువగా కడగబడతావు. హల్లెలూయా. అవునా కాదా చెప్పండి? అంత ఎక్కువగా ప్రార్థన చేసుకుంటావు, అంత ఎక్కువగా కన్నీరు గారుస్తావు. అందుకోసమే పరిస్థితులు ఎలాగైనా ఉండనివ్వండి, ప్రభు బల్లకి రక్షించబడిన ఏ బిడ్డ దూరం కాకూడదు. ఇది దేవుని వాక్యం చెప్పింది.